కృష్ణాపురంలో చంద్రయ్య, పార్వతమ్మ అనే ఉత్తమ దంపతులు ఉండేవారు. వాళ్ళకి ఎన్నో సంవత్సరాలు పూజలు చేస్తే ఒక్కగానొక్క కొడుకు పుట్టాడు. వారి పేరు గణేశుడు. వాడిని పుట్టిన దగ్గర నుంచి ఆ భార్యాభర్తలు ఎంతో గారాబంగా చూశారు. వాడికి 6 సంవత్సరాలు వచ్చాక చంద్రయ్య విద్యాభ్యాసం కోసమని గురుకులంలో చేర్పించాడు. 4 రోజులు గురుకులం నుంచి పిలుపు వచ్చింది చంద్రయ్యకు, కొడుకును ఇంటికి తీసుకువెళ్ళమని కబురు. విషయం ఏమిటోనని గురుకులానికి వెళ్ళాడు చంద్రయ్య. చూడు చంద్రయ్య, నీ కొడుకు చదవకపోగా మిగతా పిల్లలను చదవనీయకుండా చేస్తున్నాడు. నీ కొడుక్కి తిండి నిద్ర తప్ప ఏమీ తెలియదు. అతడు చదువుకు పనికిరాడు. నీవు నీ కొడుకును ఇంటికి తీసుకుని వెళ్ళవచ్చు అని చెప్పారు గురుకులంలోని ఉపాధ్యాయులు. చేసేది ఏమి లేక గణేశుణ్ణి ఇంటికి తీసుకువచ్చాడు చంద్రయ్య. అలా కొన్నాళ్ళు చూస్తూ ఊరుకున్నాడు. చంద్రయ్య కొడుకులో ఏమాత్రం మార్పు రాలేదు. ఊళ్ళో జనం చంద్రయ్యను చూసి నవ్వుకుంటున్నారు. లేక లేక కొడుకు పుడితే వాడు దేనికి పనికిరాడు అయ్యాడు అని. అది విని చంద్రయ్య ఇంటికి వచ్చి గణేశుణ్ణి కర్ర తీసుకొని కొట్టాడు. అప్పుడు అతడి భార్య అడ్డుకొని, వీణ్ణి కొడితే ఏమి లాభం, మందబుద్ధి కలవాడు, వీడి విద్య రాదు, వీడిని ఇలాగే బ్రతకనివ్వండి, ఒక్కగాను ఒక్క బిడ్డ, వాడేదన్నా అఘాయిత్యం చేసుకుంటే మనం ఎవరికోసం బతకాలి అంది. అది కూడా నిజమే అనుకొని చంద్రయ్య ఊరి జనం మాటలు పట్టించుకోకుండా అలాగే కాలం గడుపుతూ ఉన్నాడు. గణేశుడు యుక్త వయసుకు వచ్చాడు. ఇంటి పనుల్లోనూ పొలం పనుల్లోనూ తండ్రికి సహాయం చేసేవాడు మాత్రం కాదు. తినడం, నిద్రపోవడం, స్నేహితులతో కబుర్లు చెప్పడం తప్ప ఇంకా ఏ లోకం తెలియలేదు గణేశునికి. ఆ దిగులుతోనే పార్వతమ్మ మంచం పట్టి చనిపోయింది. చంద్రయ్య ఒక్కడే కష్టం చేసుకొని ఇంటికి వచ్చి గణేశునికి వండి పెట్టేవాడు. ఒకరోజు చంద్రయ్యకు కూడా తీవ్ర జ్వరం వచ్చింది. మంచం మీద పడుకొని ఉన్నాడు. గణేశుడు వచ్చి, నానా నాకు అన్నం పెట్టు అన్నాడు. చంద్రయ్యకు విపరీతమైన కోపం వచ్చింది. ఇప్పటిదాకా నువ్వు నాకు ఎందులోనూ ఉపయోగపడలేదు. నాకు ఆరోగ్యం బాగలేదని తెలిసి కూడా ఈ తండ్రిని పట్టించుకోకుండా పైగా నన్నే అన్నం వండి పెట్టమని అంటున్నావు. ఇందుకేనా నిన్ను నేను కనింది? నీకోసం మీ అమ్మ నేను ఎన్ని పూజలు చేశాం, నీలాంటి నికృష్టుని ఉద్ధరించడానికా? ఇక చాలు, నువ్వు నాకు అక్కరలేదు, ఇక నిన్ను నేను భరించలేను నేను బతికించలేను. నువ్వు ఈ ప్రపంచంలో కష్టపడి బ్రతకలేవు. మన ఊరి చివర ఉన్న తోట బావిలోకి దూకి చావు అని గట్టిగా తిట్టాడు చంద్రయ్య గణేశుణ్ణి. గణేశుడు అప్పుడు, నన్ను ఏమి చేయమంటారు నానా? నాకు ఏ పని చేయబుద్ధి కావడం లేదు, దేని మీద ధ్యాస లేదు. నాకు ఆ భగవంతుడు ఇలా రాసిపెట్టి ఉంటే నేనేమి చేసేది? నన్ను క్షమించండి, మీరు మీ కన్న రుణం తీర్చుకోకుండానే నేను వెళ్ళిపోతున్నాను అని చంద్రయ్యకు చెప్పి ఊరి చివర ఉన్న తోట బావి దగ్గరికి వెళ్ళాడు గణేశుడు. గణేశుడు బావిలోకి తొంగి చూసి, భగవంతుడా, వచ్చే జన్మలోనైనా నన్ను మంచి కొడుకుగా పుట్టి తల్లిదండ్రులకు సేవ చేసుకునే భాగ్యాన్ని కల్పించు అని కళ్ళు మూసుకొని బావిలోకి ఒక్క దూకు దూకాడు. గణేశుడు కళ్ళు తెరిచేసరికి బావ నిండా రాళ్ళు రప్పలు కనిపించాయి. ఇదేమిటి, బావిలో నీళ్లు లేవు, అయితే నేను చనిపోలేదా? అంటే నేను చనిపోవడానికి కూడా పనికిరానన్నమాట అనుకొని చుట్టూ చూశాడు. అతనికి ఒక చోట ఒక ఉంగరం పడి ఉంది. అది నీలిరంగులో మెరుస్తూ ఉంది. గణేశుడు దానిని తీసుకొని తెరిపార చూసి వేలికి తొడుక్కున్నాడు. అంతే, మరుక్షణం ఏదో శక్తి ఒంట్లోకి వచ్చినట్టు అయింది గణేశుడికి. అప్పుడు గణేశుడు పైకి చూశాడు. చాలా ఎత్తులో ఉంది ఆ తోట బావి. బావిలో ఉన్న గోడను పట్టుకొని దీనికి మెట్లు ఉంటే బాగుండు అని అనుకున్నాడు. అంతే, మరుక్షణం మెట్లు పైదాకా వచ్చాయి. ఆ మెట్లు ఎక్కి బావి పైకి వచ్చాడు గణేశుడు. అప్పుడు గణేశుడు ఇలా అనుకున్నాడు, ఈ ఉంగరానికి ఏదో శక్తి ఉంది, అందుకే బావిలోకి మెట్లు వచ్చాయి. అంటే నేను ఏది అనుకుంటే, ఏది కోరుకుంటే అది జరుగుతున్నదన్నమాట అని ఇంటికి వచ్చాడు గణేశుడు. మంచం మీద పడుకొని బాధపడుతున్న చంద్రయ్యను చూశాడు గణేశుడు. అతడు చాలా జ్వరంతో బాధపడుతున్నాడు. చంద్రయ్య అప్పుడు, ఒరే గణేష, వచ్చావా? ఎక్కడ ఏ అఘాయిత్యం చేసుకుంటావోనని భయపడ్డాను అన్నాడు చంద్రయ్య గణేశునితో. మరేం పర్వాలేదు నాన్న, భగవంతుడు నన్ను కరుణించాడు. ఇక నుండి నీకు ఏ కష్టం లేకుండా చూసుకుంటాను. ఇక నువ్వు విశ్రాంతి తీసుకో అన్నాడు. చంద్రయ్య గణేశుని చూసి ఆశ్చర్యపోయాడు. మరుసటి రోజున గణేశుడు పొలానికి వెళ్ళాడు. పొలం అంతా కలుపుతో నిండి ఉంది. ఈ పొలంలో ఉన్న కలుపంతా తీసివేయాలి అన్నాడు. అంతే, ఆ పొలంలో కలుపంతా పోయి శుభ్రంగా ఉంది.
మరుసటి రోజు గణేశుడు పొలానికి పోయి ఈ పొలం అంతా నీళ్లతో నిండాలి అనుకున్నాడు. అలాగే పెద్ద వర్షం కురిసింది ఆ రోజు. మళ్ళీ మరుసటి రోజు గణేశుడు పొలానికి వెళ్ళి ఈ పొలమంతా మామిడి చెట్లతో నిండిపోవాలి అన్నాడు. అలాగే జరిగింది. మళ్ళీ మరుసటి రోజు గణేశుడు పొలానికి వెళ్ళాడు. ఈ మామిడి చెట్లన్నీ మామిడికాయలతో నిండిపోవాలి అన్నాడు. మరుక్షణం చెట్లన్నీ పెద్ద మామిడికాయలు కాసి గుత్తులు గుత్తులుగా వేలాడసాగాయి. ఇవన్నీ చూస్తున్న జనం గణేశుని చూసి విస్తుపోయారు. చంద్రయ్య అయితే ఆశ్చర్యపోయాడు. ఇదంతా శివానుగ్రహం అనుకున్నాడు. ఆ ఊళ్ళోనే ఉన్న ఇద్దరు దొంగలు ఈ గణేశుడి దగ్గర ఏదో మాయ వస్తూ ఉంది, లేకపోతే వారం రోజుల్లో మామిడికాయలు కాయటం ఏమిటి? ఎలాగైనా గణేశుణ్ణి బంధించి నిజం తెలుసుకోవాలని అనుకున్నారు. అనుకున్నట్టుగానే వాళ్ళు ఒకరోజు కుట్ర పన్నారు. ఒకరోజు గణేశుడు పొలానికి వెళ్ళి మామిడి పళ్లను కోయించి ఆ కాయలు అమ్మగా వచ్చిన డబ్బును తీసుకుని ఇంటికి వస్తున్నాడు. ఆ ఇద్దరు దొంగలు గణేశుని వెంబడించి దారిలో ఎవరూ లేరి అనుకొని సమయం చూసుకొని గణేశుణ్ణి తాళ్లతో కట్టి బంధించారు. అసలు రహస్యం చెప్పమని గణేశుణ్ణి బాధించారు. సరే, నన్ను తోటబావి దగ్గరకు తీసుకువెళ్ళమని ఆ ఇద్దరికి చెప్పాడు గణేశుడు. వాళ్ళు తోటబావి దగ్గరికి గణేశుణ్ణి తీసుకువచ్చారు. అప్పుడు గణేశుడు బావిలోకి తొంగి చూసి, ఈ బావిలోకి నీళ్లు రావాలి అన్నాడు. వెంటనే బావిలోకి నీళ్లు వచ్చాయి. అప్పుడు గణేశుడు దొంగలిద్దరితో, అయ్యా, నేను కొన్ని రోజుల క్రితం చనిపోదామని ఈ బావిలోకి దూకాను. దూకగానే ఈ బావిలో ఉన్న నీళ్లు నాకు శక్తినిచ్చాయి. అప్పటి నుండి నేను ఏది అనుకుంటే అది జరుగుతుంది అని చెప్పాడు గణేశుడు. అలాగా అని వారు అత్యాశతో వెనక ముందు చూసుకోకుండా బావిలోకి దూకి ప్రాణాలు పోగొట్టుకున్నారు. అప్పుడు గణేశుడు ఇలా అనుకున్నాడు, ఈ మాయా ఉంగరంతో ఎప్పటికైనా ప్రమాదమే. నేను బ్రతకడానికి మామిడి తోట ఉంది, అది చాలు. అత్యాశకి పోకూడదు. ఈ ఉంగరాన్ని బావిలో పడేస్తాను అని తన వేలుకు ఉన్న ఉంగరాన్ని బావిలోకి పడవేయబోతుండగా మళ్ళీ ఇలా ఆలోచించుకున్నాడు గణేశుడు. ఏమో, దీని అవసరం మళ్ళీ రావచ్చునేమో, ఈ లోపల మరొకరు దీన్ని తస్కరించవచ్చు కదా అనుకొని బావి వెనుక భాగాన ఒక గుంత తవ్వి దానిలో ఆ ఉంగరం పాతిపెట్టి ఆ గుంతను పూడ్చి దానిపైన ఒక వేప ముక్కను గుర్తుగా వేశాడు గణేశుడు. గణేశుడు మామిడికాయలు అమ్మిన డబ్బు తీసుకొని ఇంటికి వెళ్ళి చంద్రయ్య చేతికి ఇచ్చాడు గణేశుడు. నానా, ఇక నుంచి నువ్వు కష్టపడనక్కర్లేదు, మన పొలంలో ఉన్న మామిడి తోటే మనకి తిండి పెడుతుంది అని సంతోషంగా చెప్పాడు. చంద్రయ్య గణేశుని చూసి మురిసిపోయాడు.